Hi hello friends, ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా. అవ్వచేతి ముద్ద యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనకు అప్పుడప్పుడు సర్ది అయినప్పుడు ఏమి తినబుద్ధి కాదు, నోటికి రుచిగా అనిపించనప్పుడు ఈ రెసిపీ చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. Please subscribe my channel. వీడియోలోకి వెళ్దాం. కావాల్సిన పదార్థాలు: మిక్సీ జార్లో జీలకర్ర వేసుకోండి కొంచెం అంతా, కొన్ని ఆవాలు సుత వేసుకోండి, వాటితో పాటు 2 ఇలాచీలు వేసుకోండి, ఒక 4-5 లవంగాలు సుత వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి 4-5 మిరియాలు సుత వేసుకోండి. ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఎల్లిపాయలు సుత యాడ్ చేసుకోండి. వీటిని మంచిగా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. నేను ఇది ఇద్దరికి చేస్తున్నాను, మీకు ఇంకా ఎక్కువ కావాలనిపిస్తే ఇంకా ఎక్కువ వేసుకోండి. 2 స్పూన్ల కారపొడి వేసుకొని దీన్ని సుధా మంచిగా మిక్సీ పట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియో. ఫస్ట్ ఛానల్ ఇది, చిన్న యూట్యూబర్ మేము, జర కొంచెం సపోర్ట్ చేయండి. కొన్ని ఆవాలు వేసుకోండి, అట్లనే కొంత జీలకర్ర వేసుకోండి. తర్వాత ఒక గుప్పడంత కరివేపాకు వేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడినాక గుడ్లు కొట్టేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇందులోకి ఒక 3 గుడ్లు కొట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు మా వీడియోలు, కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ మాది, సపోర్ట్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. 3 కోడిగుడ్లు కొట్టేసుకోండి.
వీటిని చిన్న మంట మీద వేగనివ్వండి. చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఇలా మనం ఎల్లిపాయలు ఎక్కువగా వేస్తున్నాం. ఎల్లిపాయలు, మిరియాలు, లవంగాలు, జీలకర్ర ఉన్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా హాట్ హాట్గా ఘాటు ఘాటుగా ఉంటుంది. అట్లా మిక్సీ చేసుకోండి. తర్వాత కావలసినంత ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండేలాగా చూసుకోండి కోడిగుడ్లు. అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారం, ఆ మసాలా మిక్సీ చేసినాం కదా, అదంతా ఇందులో ఆ నూనెలో పక్క పనునే మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ గోలియండి. ఇది మంచిగా వేగాక ఆ ఎగ్గు ముక్కలు, ఈ కారపొడి మిశ్రమాన్ని రెండు మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మనకు ఏమీ తినబుద్ధి కానప్పుడు, సర్దైనప్పుడు కానీ, వర్షాకాలం కానీ వేడివేడిగా ఇలా చేసుకొని వేడన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా మంచిగా మిక్స్ చేసుకోండి. మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కుదిరితే మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ కొత్తగా పెట్టాను, అవ్వచేతి ముద్ద అనే యూట్యూబ్ ఛానల్. మీ సపోర్టు ఎల్లవేళలా మాకు ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా మంచిగా మిక్స్ చేసుకోండి.
ఇంతకుముందు కదా బొమ్మ
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, అలా మిక్స్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి.
అలా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఘాటుగా హాటుగా మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక ఉల్లిపాయను కోసుకొని ఒక సగం వక్క నిమ్మకాయ వక్క వేసుకోండి. ప్లేట్లో పెట్టుకొని మంచిగా కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చూడండి ఫ్రెండ్స్, కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అన్నంలో వేసుకొని చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నది, ఎర్రగా హాటుగా ఘాటుగా ఉంటుంది. ఎందుకంటే నోటికి ఏది రుచిగా అనిపించినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. మంచిగా వేడి వేడి అన్నంలో పెట్టుకొని ఒక నిమ్మకాయ, సగం నిమ్మకాయ పిండుకోండి. పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా హాట్ హాట్గా చాలా బాగుంటుంది friends. Thank you friends. Please subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అవ్వ చేతి ముద్ద యూట్యూబ్ ఛానల్ ప్రోత్సహిస్తారని కోరుకుంటూ.